నాది మంద అంటున్నావు, నీది ఎక్కడిదిరా?
నాదిరా మంద, నేను చేయబట్టే పుట్టలకెళ్ళి గొర్రె మంద బయటకు వచ్చింది నాది మంద.
ఏ అవురా, నువ్వు చేయబట్టి పుట్టలకి వచ్చింది అంటున్నావు. ఏడ ఏడ వండి సంపాదించినవు నువ్వు?
ఏంటిది అన్న,
అరే ఇన్ని రోజుల పోలే ఏడుండి
ఏడ వండి కాదురా, ఏడ ఉండి
ఏడ కష్టం చేసి సంపాదించినావనాలే.
సంపాదించినావు అంటున్నా. గదేరా, ఇన్ని రోజుల పోలే ఏడుండి సంపాదించినావు అంటున్నా.
ఈయనే ఉన్నా, ఈ కొల్లాపురి పట్టణం లోపలనే ఉన్నా, ఇక్కడ నేను రాజ్యం వెళ్ళినా దేశం వెళ్ళినా నేను చేయబట్టే పుట్టలకెళ్ళి బయటకు వచ్చింది మంద.
ఏడరా? ఏ
కాబట్టి మందంతా నాదేరా.
మంద నీది కాదు, మంద నాదన్న అనుకో, ఒక్కడి దెబ్బ గుర్రె వాళ్ళ ఇరుకొడతా. అరే నీ ఊరెక్కడా, నీ పల్లె ఎక్కడా?
నా పుర్రె వాళ్ళ కొడతావు, పదాక మెడల కొడతావు, ఇవే రెండా
అవే రెండు.
జీవనం పోవాలంటే గవే రెండు.
అన్నా?
అరే అన్న అన్న సుల్లిగా అన్న అన్న అంటూ
అరే అన్నాని పిలుచుడు కూడా తప్పేనా అన్నా?
అగమని అవరా, నాకేమైనా తోడ పుట్టినావా? నాకు కూడా పెరిగినావా? మొన్న ఒక్కనాడు వచ్చినావు, పోషమ్మన్నాడు, ఆయన వీకినావు. ఆయన ఆయన స్లాబ్ పోతాను, అటే ఉన్నాడు. సోమవారం నాడు పొద్దుకి వచ్చిండు, మెత్తా తిన్నాడు, మళ్ళీ వీకిండు. ఇక మళ్ళీ వచ్చిండు, ఇవాళ వచ్చి అన్నా అన్న అంటున్నావు. ఆవిడ వారం రోజుల పోలే దొప్పించుకునేది మేము.
మరి రాకపోతే రారా అని రాకపోతే రారా రారా అని ఫోన్ ఎందుకు చేసినవరా నువ్వు? రారా రారా చెప్పు, రారా తమ్మని ఫోన్ చేస్తుగా.
ఫోన్ చేస్తే అంటే చూస్తున్నావు కదా, ఉన్నాయి 14 ఇళ్ళే. అవురా, 14 ఇళ్ళు అయితే ఓడగొట్టుకుంటావా?
అన్నా అన్న భయ్యన్నో భయ్యన్నా, నేనే ఎవటి పుట్టలకాయలు గొర్రె వంద బయటకు వచ్చింది నాది వందలు, నేనంటే నాది వందలు నువ్వు అంటున్నావన్నో భయ్యన్నా. అన్నా భయ్యన్నా, నీ పెద్దలకు పుణ్యము తాతలకు మోక్షమన్నా, మెడలు కొడతా పుర్రె వర కొడతానంటున్నావు. నా మందగాడికత్తే నీ ప్రాణమే తీస్తా, నా మందను ముట్టద్దు, మందను మర్రయ్యద్దు, మెడలు కొడతా పుర్రె వర కొడతానని మంగదుడు కూరబట్టి మళ్ళా ఎరువంత కోసం దూరం తరిమి తరిమి కొడుతుండు మల్లన్నను భయ్యన్న. ఓ నాయనా సంగమయ్యా, వ్యవసాయం చేసుకొని బ్రతుకుదామంటే తట్టలేని ఎరువు ఇరుసున్న బండి అన్నగల్ల కనంగా నువ్వైనా గాని కట్టున్న ఎరువు ఇరుసున్న బండి కమ్మున్న గార ఇత్తుతోటి ఇత్తు జరుగుతుంది, పుట్టతోటి పుట్ట జరుగుతుంది అన్నావు నీవు. నాకు తట్టలేని ఎరువు ఇరుసులేని బండి కమ్ములేని గార ఇత్తుతోటి ఇత్తు జరగాలి, పుట్టతోటి పుట్ట జరగాలి, ఇత్తున్న పుచ్చుకో మల్లన్న గొర్రె మందరిస్తా కాసుకోమంటివి నీవు. మరి గొర్రె మంద బయటకు వచ్చినాక భయ్యన్ననేమో మంద కడిగి రాణిస్తలేను, ఎక్కడ పోతివే నాయనా సంగమయ్యా? కాపల ఇళ్ళల్ల పుట్టి నీలమ్మ గర్భాన జన్మించి నాకేం బాధలంటుండు మల్లన్నా. అన్న నీ పెద్దలకు పుణ్యము తాతలకు మోక్షము, నీ కాళ్ళ మొక్కనన్న ఒక్కటే అన్నా. నా అన్నయ్య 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 నా అన్నయ్య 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 నా అన్నయ్య.
అన్న నేను అయ్యా వచ్చిరా అన్నయ్యా నా అన్నయ్యా, అన్న మంద బయట కచ్చరే అన్నయ్యా నా అన్నయ్యా. అన్నా భయ్యన్నా నేను చేయబట్టి మంద బయటకు వచ్చింది అన్నా, ఈ మందను విత్తనము కాసుకుందాము, కాకపోతే కానీ నన్నెల్లగొట్టకే అన్నా, నీ కాళ్ళు మొక్కుతా, నీ పాంచన నీ తోది గులామన్నా.
ఏయ్
ఇక బతిలాడుతున్నాడు రా మల్లయ్యో, ఇక బతిలాడుతున్నాడు రా మల్లయ్యరా. ఎంత బతిమలాడినా కానీ మందకాడికి వచ్చినట్టు నీ మెడలను కొడతా, పుర్రవల కొడతా, మందకాడికి రావద్దా అని తరిమి తరిమి కొడుతుండు మల్లన్నను భయ్యన్నా.
ఏయ్
అయ్యో నాయన సంగమయ్యా సంగమయ్యో, అయ్యో నాయన సంగమయ్యా సంగమయ్యా, నాయన నాకేం బాధను మందచ్చినాక మందకాడికి రానిస్తాడు భయ్యన్న ఎక్కడ పోతే అది ఇక్కడికి దగ్గర ఎక్కడ పోతున్నాడు రాబోయిరాల మామిడియా. అరే చెప్పల్ల సంగమయ్యా ఓ లచ్చ గుమ్మడియా, తేలాటలాడినాడే వైరాల మామిడియా. మబ్బుల్ల సంగమయ్య మైలాట నాటుకుంటాలో కనగరం నుంచి భూలోక నగరం మల్లయ్య దగ్గరికి గొర్రె మందకడికి వచ్చిండు. మందకాడికి వచ్చేవరకల్లా మల్లననేమో బతిలాడుతుండు, బయ్యననేమో ఎల్ల కొడుతుండు మందకాడ.
ఏయ్
పేద పేద
నాదిరా మంద నాది.
ఏయ్ నాది మంద,
మల్లన్న భయ్యన్న ఎరనాడు ఒక్కరు కొట్టుకొని పోతున్నారు. అరే భయ్యన్న ఆవురా, భయ్యన్న ఆవురా, అరే ఆవురా భయ్యన్న,
నాది నాదిరా మంద, నాది మంద, నాది మంద.
ఏడరా నీది, ఏడనీది?
ఏదిరా అంటే ఈ
అరే
నేను లేకపోతే పుట్టలు లేకపోతావు నువ్వు.
మంద నాది. ఏదిరా ఇన్ని రోజులు నేను సంపాదించిన ఈ మంద నాది.
అరే
అవురాను పుట్టలు ఉన్నాయి అన్న.
నేను ఏమంటే పుట్టలకెళ్ళి బయటకు వచ్చింది నాది మంద.
నేను ఉండేపటికి ఈ పుట్టలు ఇగో నలుగురం 100 400 లక్షలు, ములుగురం 100 300 లక్షలు, నలుగురం 100 70 లక్షలు నేను పెంచిండ్రా మందను. నువ్వు నీరా అడ్డం జానుడు పొడుగు మూరెడు, నువ్వు ఇయ్యాల నాది మంద అంటున్నావు. ఎవనిరా నువ్వు?
లోపల బాగానే మేపినావా?
మైకు
అరే
లోపల బాగానే మర్రేసినావా? బాగానే మేపినావా?
అరే బాగా మేపుతుంది, కొద్దిగా మేపుతుందిరా. మంద మాత్రం నాకెరక, నీకేం ఎరకరా?
మంద మధ్యలో
ఆయన దంగమయ్యా
అరే అరే ఆవురా, అరే భయ్యన్న ఆవురా.
ఈ మైక్
గొర్రె మంద కట్టిందేదో కట్టందేదో ఈనిందేదో ఈనందేదో మరిగిందేదో మరగందేదో గొర్రె మంద మాత్రం నీకు ఎరుకంటావు.
అరే
అత్తలేదా అన్న మైకు
అత్తుంది అత్తుంది.
వచ్చినప్పుడు
ఇగో
వచ్చి పట్టుకో.
ఆయన దూకొస్తారు కానీ మైకు.
అరే మంద మాత్రం నీకేం ఎరకరా?
అందుకే శ్రద్ధ రాదు.
మంద మాత్రం నాకెరక. ఈనిందేది ఈనందేది కట్టిందేది కట్టందేది మరిగిందేది మరగందేది మంద మాత్రం నాకెరక. కడవ పండి పోయేది మెరుగ ముక్కేది ఏది, కర్రగడ్డి మేసేది ఏది, ఇంట్లో గుడికలో ఉండే పిల్లలేవి, అవునా దొడ్డుండేది గొర్రెది, దత్త గొర్రె సంగతి నాకెరక. నీకేమెరకరా?
అరే భయన్న, అరే పరిగెత్తి భయన్న, అరే పరిగెత్తి,
ఏ నాయన నన్ను ఇడివే, నన్ను ఇడివే.
నేను బాగానే దొరకబట్టిండా, ఒక పర నిడిచిపెట్టే
వాడు ముచ్చనే ఉంటా.
అరే పరిగెత్తి భయన్న, నువ్వురా
నువ్వు ఇచ్చిపెడితే నేను పోనే పోనా.
ఊకోర ఒక్కరు తాకు తాకుతాడు కెమెరా చచ్చిపోతాడు.
ఏంది వాడు రాత్రి వచ్చింది కాదు.
ఒక్కసారి తాకితే ఆట తింటున్నట్టు.
రారా, దొరకబట్టినవు నాయన, వదులు వదులంటే వదిలిపెట్టిండు. ఒకసారి రా చూసుకుందాం.
అరే
కిందేసి మీద కూర్చుంటే ముసలక సావాలే బాడుకావు.
అరే కిందేసి మీద కూర్చుంటే మొసళ్ళగా నేను తత్త కావచ్చు. అరే నాతోటి ఇంటికి గేట్ దాకా నాతో ఉరికేసినావు అనుకో, నువ్వు కూడా ఆయన నడవ నీ ఇగో ఈ నడుమున్నది ఇనుప ఆయన వలుగుతుంది,
ఏట్రా కురుకుదామన్నా లాస్ట్కి ఇదే జాలి ఇనుపది కాదు.
ఆయన వలుగుతుంది.
అరే కొడుకా పరిగెత్తి భయన్న, అరే రా మధ్య రావురా, జర రావురా, ఓకే పట్టురా.
ఆయన నన్ను ఉంటేనే ఉంటేనే. అరే ఓకే వాడు ఇయ్యాల వచ్చి నాది మందా నాది మందా అంటుండు. అటువంటి ఆనాడు పొడుగు మూరేడు ఉన్నాడు, పిల్ల అంటే పిగిలి చుట్టూ. వాని ఊరెక్కడా పల్లెక్కడా వచ్చే రాకడెక్కడా పోయే పోకడెక్కడా. ఇయ్యాల వచ్చి నాది మంద అంటుండు. 11 ఏళ్ళ కోసం ఆడే వండి ఏడ వండి సంపాదించాడు.
అంతేనా?
అవు
అరే ఎన్నేళ్ళ 11 ఏళ్ళు అవుతుందా?
అవు 11.
అలా లోకాల జంగమయ్య కళ్ళ చూసి నువ్వు పరిగెత్తి భయ్యన నీకు గంట కోపం పనికి రాదు. ఓకే వరుడి కాదు, తాజిపురం ధరణి కాదు, పరిగెత్తి భయ్యన్న గంట కోపం నీకెందుకు? ఆ వాసికి పెద్దోడు మల్లయ్య ఉన్నాడు, ఈడికి పెద్దోడు నువ్వు ఉన్నావు. మల్లయ్య చెప్పినంత మాట నువ్వు వినాలి.
ఏంటే నాయన
మల్లయ్య చెప్పిన మాట నువ్వు వినాలిరా.
నేను మందల పుట్టిన మంద బైరోణ్ణి, వాడు పిల్ల వంట పిగిలి చుట్టూ. నేను ఈయన కట్టబో,
ఏంటి ఏంటి ఏమా
ఈనుడు కట్టుడు కాదు, నా మాట నువ్వు వినాలి
ఈయన కట్ట
ఈయనడు కట్టు కాదన్న మాట మల్లయ్య చెప్పినంత మాట నువ్వు వినాలి.
వినాలి అంతే.
నేను ఈయన కట్ట అంటున్నా కానీ
అరే రామ, వినాలిరా, మల్లయ్య చెప్పిన మాట వినాలి నువ్వు.
ఓ వినాలంటున్నావు తప్పనా?
అలలల దేవతంగమయ్య ఏమనుకున్నాడు? కొడుక మల్లయ్య, అటువంటి ఒక ఆశకి పెద్దోడు నువ్వు, ఈడికి పెద్దోడు పరిగెత్తి భయ్యన్న.
నాయనా జంగమయ్యా.
మరి మన మల్లయ్య చెప్పిన మాట భయ్యన్న వినాలి. కానాడు దేవజంగమయ్య ఏమనుకున్నాడు? నా కొడుకు మల్లయ్యకైనా అడవి లోపల మంద గాడికి పోతుంటే అగ్గిలేని మంద, అడిగి మంద, కుక్కలేని మంద, గుడ్డి మంద అని దేవజంగమయ్య ఆగో నంది మీద వస్తుంటే అటువంటి ఒక నంది 7 లద్దులు పెట్టింది. ఆగో 7 లద్దులు చేసిండు, అటువంటి ఒక అగ్గంట చేసిండు దేవజంగమయ్య. నా కొడుక మల్లయ్య మంద కావలి పట్టినాడు. కొడుక మల్లయ్య అగ్గి లేని మంద, అడిగి మంద, కుక్క లేని మంద, గుడ్డి మంద నా కొడుక మల్లయ్య. గొర్రె మంద కావలి పట్టి మన్యం పోత కొడుక మల్లయ్యో.
గొర్రె మంద కావలి బట్టి మన్నె పైన కాడ కొడుక మల్లల్లా మందలింటి మహిళలు ఎరుకుండద్దు, ఆగో సాకలింటి సెలవులు ఎరుకుండద్దు, ఆడికతోటి పొద్దు కురుకుండద్దు, ఆ సాల కింది గంజెరుకుండద్దు.
బాబు వింటున్నావురా?
వింటున్నా నువ్వు వింటున్నావా?
ఆగో కాలుతోటి గొర్రెలు కాస గొర్రెలు తల్లరాదు కొడుక మల్లయ్యో. ఆగో శ్రీశైలం మల్లికార్జున స్వామి అటువంటి ఆశ కట్టుకోవాలి. ఆగో ఆ యొక్క జంగమయ్య మరి యొక్క మాట ఏమంటే చెప్పిండు, మంద లోపల వచ్చేటువంటి ఒత్తితే ఒక్కడి గీడిద గిన్నెడు అటువంటి ఒక పాలు వెండికి రావాలి. ఆగో పాలు వెండికి వచ్చి అటువంటి ఒక అగ్గి లోపల జున్ను కాలవాలి. ఆగో 5 డొల్లల జున్ను కాలవాలి. 5 డొల్లల జున్ను ఎవరెవరికి పెట్టాలి.
బాయ్, రాజుకు నిద్ర వస్తుంది అన్న, నిద్ర వస్తుంది.
హరారాని అయ్యల పేరున శివ శివాని శివుని పేరు మీద ఒకటి మందతోటి ఉంటే ఆ మంద పోసానికి ఒక్కటి పెట్టాలి.
నిద్ర వస్తుందిరా.
అటువంటి ఒక మంద భయ్యన్నకు ఒక్కటి పెట్టాలి. మంద అటువంటి మల్లన్నను ఒక్కటి తినాలి. మందతోటి పుట్టిన 7 జాగిరాలకు ఒక్కటి పెట్టాలి నా కొడుకు వల్లయ్యో.
అరే పర్యారా విండారాదు రామ రామ. 5 గంటల పాలు విండాలి అన్నా, పాలు విండితే దున్ను కొనుగోలు పోసి నేను దున్ను కాల్చను, పాలు విండక రాపో అన్ను భయ్యన్నా. అన్నా భయ్యన్నా శరణార్థి శరణార్థి
శనార్ శనార్ తమ్ముడా మల్లయ్య శనార్థి.
శరణార్థి అన్నా, నువ్వు పాలు విండక రాపో, నేను అగ్ని చేస్తా, అగ్ని చేసి నేను జున్ను కాలుస్తా.
ఓ తమ్ముడా మల్లయ్య శనార్థులే ఉందిరా శంకం, గుణం మంచిది కావాలి కానీ.
ఏం చూసుకొని బతుకుతాడు బిడ్డ?
అవు శనార్థులే ఉందిరా శంకం, గుణం మంచిది కావాలి కానీ. ఏంటిరా నీదా
అన్నా నా గుణం మంచిదే అన్నా, కానీ ఆరోగ్యం మంచిగా లేదు, పేషెంట్ అయిపోయినా కానీ గుణం మంచిదే.
గుణం మంచిదేనా? తమ్ముడా మల్లయ్య ఏమో అంటున్నావు ఏంటిరా?
అన్నా నువ్వు 5 గంటల పాలు విండక రాపో, నేను అగ్ని చేస్తా, జున్ను కాల్చుకొని తిందామన్నయ్యా.
5 దొరల పాలు నేను విన్నట్టయితే నువ్వు దున్ను కాల్చి మనం తిందాం అంటున్నావు. నా తండ్రి ఏమన్నా చెప్పిండ్రా?
మల్లన్న చెప్పిన మాట భయ్యన్న వినాలన్నాడు, నా మాట నువ్వు ఇప్పుడు వినాలే, పాలు విండాలి
ఓ మళ్ళీ చెప్పినంత మాట వినాలి అన్నాడు.
అంతే.
చెయ్యాలని చెప్పలేదు కదరా?
అంటే ఇనుమంటే చెయ్యమన్నట్టు కాదా?
చెప్పిండ మరి ఇంతమంది
అబ్బో ఇది ఎక్కడ లంగతనం రా, ఇనుమంటే చెయ్యమన్నట్టే.
ఏ గట్లెట్టుంటారా?
అదే మహేంద్ర అన్న, ఇనుమంటే చెయ్యమన్నట్టు కాదా?
అవురా మా తండ్రి ఏమన్నా చెప్పిండ్రా?
ఈ లంగతనం బాగుంది.
నేను 3 సార్లు అడిగినా, నేను ఈయన కట్ట అంటే ఏమన్నాడు? వినాలి అన్నాడు. ఇగో ఈ చెవులకెళ్ళి
నువ్వు ఈనా కట్ట అంటే ఈనుడు కట్టుడు కాదురా, వినాలే, పని చెయ్యాలన్నాడు.
అరే కాదు, మళ్ళీ చెప్పినంత మాట వినాలన్నాడు. నువ్వు చెప్పినావు నేను విన్నా, ఇగో ఈ చెవులకెళ్ళి విన్నా, ఈ చెవులకెళ్ళి పోయింది. కానీ చెయ్యమని చెప్పలేదు కారా?
అంటే ఇనుమంటే చెయ్యమన్నట్టేరా
అరే రక్తగారా తీటుంటే తోట పెట్టుకుంటాడు, ఇగో గర్లుంటే గడ్డి పీక్కుంటాడు, ఇగో పారించుకుంటేనే పంట పండుతుంది, లేకపోతేనే ఎండి పీకుతుంది. నాకేం తీటరా,
అంతే అంటావా?
నాకేం తీట మరి?
అయిపోతే పాట పడుతుంది.
ఇప్పుడు పైపులు లేకపోతే ఎవరిని పడితే ఎండిపోయేటట్టుంది.
అవురా,
నీకు ఆకలి కదా, నువ్వేం చేస్తావురా? దున్ను తినవా?
నాకు ఆకలి అవుతారా? అరే మంద నాది, మందలో పుట్టిన మంద బయలు నేను.
అవా గుడిసాటం పడుతుంది వాంఛన ఒరిగినావు.
అరే మంద మాత్రం నాకెరక, మంద మాత్రం నాకెరక కాబట్టి ఈనిందేది ఈనందేది, కట్టిందేది కట్టందేది, మరిగిందేది మరగందేది, మంద మాత్రం నాకెరక.
ఓ లేవు.
నాకు ఆకలి అయితే మంద లోపలికి పోతా, ఓ తల్లి బల్లి గొర్రె పాలు చీకి పడతా నేను.
నీకు ఆకలైతే గొర్రెకే కాబట్టి పాలు చీకుతావు కానీ పాలైతే వింటావా?
అరే నేను ఇన్ని రోజులు నేను కాగబెట్టుకొని దున్ను కాల్చుకొని తినలే, పచ్చి పాలు చీకే బతికిర్రా.
అట్లనా?
మళ్ళీ లేకపోతే
అందుకని కళ్ళ చూడు.
పాలు విండమంటే మరి తమ్ముడా మల్లయ్య తీటున్నోడే తోట పెట్టుకుంటాడు, పాలించుకుంటేనే పంట పడుతుంది, లేకపోతే ఎండిపోతుంది. ఎల్లికేమి తీటరా ఏకిచ్చి పత్తి కొనుక్కోను, మల్లికేమి తీట మంచం ఇచ్చి కింద వంట అంటుండు.
మరి వాళ్ళకేం తింటా?
నీ తీటుంటే పాలు విండుకో, లేకపోతే లేదని గుర్ర మర్రేసుకుంటా పోతుండు భయ్యన్నా. నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి రెండో ప్రవరుడు రారాజు మల్లయ్య. మరి సరే పర్వాలేదు, ఇయ్యల్ల కాకపోతే రేపు వాడేసేస్తాడు అనుకోని పాలు విండుతానా అని. అరే మందుల పాలు అదుర్ర పట్టాను, పాల పాలు దొర్రా పట్టాను, వచ్చాడు గిరిట గిల్లాడు, 5 పాలు తెచ్చారా, ఆ పాలు కూడా విండా పట్టాను. మందరాబలు వచ్చాడు, వచ్చిన వచ్చాడు గిరిట గిల్లాడు, 5 డొల్లల పాలు విండి తుండు గురుగుల్ల పోసిండు మల్లయ్య, గిరేడు తయారు చేసిండు. 5 డొల్లల దున్నురా దున్ను కరవా వచ్చరా, 5 డొల్లల దున్ను కాల్చిండు భగవంతుడు మల్లన్న శివ శివాని శివుని పాట అయ్యల పాట ఒక్కడొల్ల పెట్టినాడే.
మనకి ఆకలి బాగా
పాలారా?
మనకు ఆకలి కాకుండా కానీ మనకు మంద ఎంబడి వస్తున్న కర్రెపల్లి జాగిలాలకు ఆకలి అవుతుందన్నా.
అయితే పొట్ట కూలుతుంది.
కర్రేపల్లి జాగిలాలకు ఆకలి అయితే నేను లేనా?
ఏం చేస్తావు?
అవురా, నేను చూసుకుంటా వీటి గురించి, కానీ నీకు ఆకలి అవుతుందని చెప్పురా.
అవిటి మీద పెట్టి తింటారు అన్నట్టు.
సరే నాకే ఆకలి అవుతుంది కానీ పాలు పిండుకరాపు మరి.
నువ్వు పేషెంట్ అంటాడు, 3 సార్లు అయితే ఒక్క పూట కూడా పోనీయడు. ఒకరు రొట్టెలు అంటాడు, ఒకరు అన్నం అంటాడు, ఒకరు పెరుగు
ఒకరు పెరుగు అంటాడు,
ఏడ తిన్నరా?
అంటాడు.
ఇవాళ ఇంటికి వచ్చినాక పొద్దుగాల తినరా, అది గ్యారడేసి విడిచినాక తిననంటే మళ్ళీ తినకనే పొద్దు ఒక్కటే పూట తింటి.
మధ్యలో ఏడ తినచ్చు ఏమైనా
ఒక పూట తిన్నాక 4 పూటలు మాత్రం తాగినావు బ్రహ్మ.
మధ్యలో బయలకట్టి కాడ ఇటు తినచ్చిన అనుకున్నావా?
కాదు, నాకు టిఫిన్ సెంటర్ ఉన్నా అంటే ఆడ అంటే తింటావు వస్తావు. ఒక్క ప్లేట్ అయితే.
అన్నా భయ్యన్నా నీ దయ నీ బాంచనన్నా గల్వ పట్టుకుంటానే పాలు పిండుకరాపు జర్రా
అరే నా కాలు అరే గల్వ పట్టినా కానీ నా కాలు మొక్కినా విండా, నేను ఏళ్ళు మొక్కినా విండా. వీడికేలి ఆ బుడతోట్లో పోయి 5 మట్టి కుప్పలు దగ్గర చేసుకొని 5 కుప్పలు చేసుకొని 3 బుక్కి రేపటికి 2 ఉంచుకున్నా నేను ఎందుకు వింటారా?
చేసుకొని
నాకేం తింటరా? నాకు ఆకలి అయినప్పుడు నేను తల్లి కొల్లి కొరకు పాలు చిక్కిపోతా. నీకు తీటుంటేనే ఉండు నాతోటి, లేకపోతే మనం విడిచిపెట్టి పీకు.
ఇంత లంగతనం ఎందుకే అంగలేనితనం?
లంగ కాదు మన నాయన తంగ ఏమంటే చెప్పిండ్రా?
మల్లన్న చెప్పినట్ట మాట వినాలని చెప్పిండు నీకే.
సరే చెప్పు, ఇంకోటి కాకపోతే ఇంకోటి చెప్పు వింటా. కానీ చేయమని చెప్పలేదు కారా.
ఇనుమంటే చేయమన్నట్టే రబ్బిత్రుడు.
బిత్రోని కాదురా, ఒక్క మాట చేయమని చెప్పినట్టయితే నిన్ను కూర్చుండబెట్టి నేనే పాలు వినుకొచ్చి నేనే కాల్చిపోతుంటి.
వాడే మంచోడు.
మల్లన్న చెప్పిన మాట బయ్యన్న నువ్వు వినాలంటే ఈనా కట్ట నువ్వు అన్నావు అనలేదా?
అన్నప్పుడు 3
ఈనా కట్ట అన్నప్పుడు అది కాదురా, గుర్ర మర్రయ్యమంటే మర్రయ్యాలి, పాలు విండమంటే పాలు విండాలి, నుచ్చమంటే నుచ్చాలి, నీళ్ళు పెట్టుకురమ్మంటే నీళ్ళు పెట్టుకురావాలి.
అవురా, నాయన చెప్తూనే చెప్తున్నాను. ఎన్ని రోజుల కొల నాది మంద, ఈ మంద అంతా ఎట్లా పెరిగిందిరా? నల్లగొర్ర మంద 40 లక్షలు, ముల్లిగొర్ర మంద 300 లక్షలు, తెల్లగొర్ర మంద 70 లక్షలు.
ఈ మందను మొత్తం నువ్వే సాధినవా?
నాకు నీళ్ళ పెట్టుడు తెలియదా?
తెలుసు.
ఎండాకాలం అంతా తరగడ్డి మేపుడు తెలియదా? అవురా,
అరే
ఎండాకాలం అయితే పచ్చిగడ్డి మేపుడు తెలియదా?
కర్ల పండి పోయే గొర్రె మంద నాకు తెలియదా?
నీకు బాగా తెలుసురా, ఈ పెద్ద కురమ సామిగాడు పోతున్నాడు వాని తెలుసు నీకు.
ఏ కోడలికి ఎప్పుడు ఏ కోడలికి ఎప్పుడు దాన పెట్టానో నాకు తెలియదా? అన్ని ఎరికే, మంద మాత్రం నాకు ఎరికే. కాకపోతే నీ
మరి ఈడ కూర్చున్నది ఇత్తనం పొడిలు, అది ఈ మందల్ని ఇత్తనం పొడిలో కనబడుతుంది.
ఏదిరా
దీన్ని ఏడమేపుతావు, ఎప్పుడు నీళ్ళు పెడతాడు అన్న?
అది ఎప్పుడు ఇంటికి వచ్చిందంటే మొత్తం మక్కలే బుక్తుంది. అది మక్కలు బుక్కి
దవడలు మక్కలు ఎట్లా బుక్తుంది పర్లేదు.
ఏం తాగుతావురా మరి?
ఏదిరా గట్క పట్టుక రావాలి. అట్టి మక్కలు పెడితే ఏదైనా గట్టి ఉంటుంది, కొంచెం గట్టుకొని పట్టుకొచ్చి దాని ముంగడ పెడితే అట్లా బుక్తుంది అది.
నువ్వు దేవాప్కే ట్రైనింగ్ చేయాలి గొర్రె కష్టానికి అది.
ఆగు మరి ఏంద్రా, నాకేం తీటరా, నువ్వు తాపక ముందు పాలు విండి పాలు విండి అంటున్నావు కానీ నాకు అవరా నాకు ఆకలి అవుతుంది. తీటుంటే విండుకపో మరి లేకపోతే
అంతేనా? అయ్యయ్యో అన్నా భయ్యన్నా, మనమైన కానీ మొన్న వచ్చిన కాడ అగ్గిలేని మంద అడుగు మంద కుక్కలేని మంద గుడ్డి మందని మన తండ్రి మనకు అగ్గిలేని ఇచ్చిండు. సరే నువ్వు విండకపోతే నేనన్న విడతనా అని ఆనాడు తిరుమునాడైనా ఆనాడు భగవంతుడు రాజు మల్లన్న మందలో పాలు తెచ్చే మల్లయ్యరా దేవుడు గిరి దగ్గర మల్లయ్యరా.
అయ్యాక సత్తుల బతుకమాడుగా సత్తు పిండి ఎట్లా కుక్కాలి?
మరే సద్దుల బతుకమ్మ నాడు సత్తుపిండి ఎట్లా బుక్తరు బిడ్డ చేతులు గిట్లా నోరు గిట్లా సోరడ పోసినట్టు పోసి ఆహు ఆహు అంటే ఎదురుగా కూసున్న ముఖం పౌడర్ వేసినట్టే అవుతుంది.
పట్టక పట్టక
పట్టక పట్టక పట్టక నావల దగ్గు మనిషి గిట్ల లేసిన అవ్వ అటు చూసుడు అవుతుంది, నాకుడే అవుతుంది. అందుకని సప్పట్లు కొట్టు అన్నప్పుడల్లా కడుపులో అరమొర లేకుండా తెల్లారు దాకా కథ అయిపోయేదాకా సప్పట్లు కొట్టుండ్రి నా తల్లులారో. కుక్కలేని వల్ల గుడ్డి వందనే అన్నయ్యా, మన వంద కాడ కన్న తండ్రి ఇచ్చిన గిరేణం అయిపోయింది.
నువ్వు చూసినావా రేగులపురం కాడ?
నువ్వు ఎక్కడున్నావు అయ్యా అన్నారే దేవుడా, అన్నా భయ్యన్నా శనార్థి శనార్థి
శనార్ శనార్ తమ్ముడా మల్లయ్య శనార్థి.
అన్నా శనార్థి
అవురా మళ్ళీ వాడికి వచ్చింది వీడు శనార్థి అన్నప్పుడు
అన్నా అన్న భయ్యన్నో భయ్యన్నా, మన తండ్రి శంకరుడు ఇచ్చిన అగ్గిలేను అయిపోయింది. అగ్గిలేని మంద అడిగి మంద కుక్కలేని మంద గుడ్డి మంద ఎక్కడన్నా పోయి నువ్వు అగ్గి తీసుకురా అన్నా భయ్యన్నా.
అన్నా నువ్వు అగ్గి తెచ్చదాకా ఈ గుర్రమంద కాడ కావాలంటే అగ్గి తీసుకురాపో అన్నయ్యా.
తమ్ముడా మల్లయ్య, అయితే మన తండ్రి సంగమయ్య ఇచ్చిన అగ్గి అయిపోయింది.
అయిపోయింది.
అయితే ఎక్కడన్నా పోయి అడవిలో ఎక్కడన్నా పోయి అగ్గిరేణు తెచ్చినట్టు అయితే మనం దున్ను కాల్చుకొని తిందాం అంటున్నావా? తమ్ముడా మల్లయ్య, నేను మందలో పుట్టిన మంద బైరుండి, నేను మంద మధురావు నాగేరక.
అవును కదా. అవు
ఇవాళకు మాత్రం నేను ఏ ఊరు చూడలే, ఏ పల్లె చూడలే.
ఏమెరక మందమాత్రం దొంగ గొర్రె వేసిపోతున్నా ఏ పడింది.
ఇవాళ
ఆ గొర్రె మర్రైపో.
ఎటుపో మళ్ళీ వస్తాయి అవి, ఎటుపో.
ఓ నేను మర్రెత్తా అంటావు కదా, పోతున్నా మర్రి
ఏ అవి నీళ్ళ కరువు ఉన్నాయి రా, నల్ల నల్ల వస్తుంది కాబట్టి అది నీళ్ళు పట్టేస్తాయి.
మళ్ళీ వస్తుందని పోతున్నా.
అట్లా.
అన్నా తీసుకురాపో అగ్గి.
తమ్ముడా మల్లయ్య, నేను మందలు పుట్టిన మంద బయలుండి నేను ఇవాళ అగ్గిరేనో తీసుకురాపో, నేను ఎక్కడన్నా పోయి అగ్గిరేనో తీసుకురాపో అంటే నేను ఎక్కడ చూడలేదు. మందల పుట్టిన మంద బయలుండి నేను కాబట్టి నాకు ఎక్కడ అగ్గిరేనో నాకు తెలియదు. నువ్వే ఎక్కడన్నా ఉంటే చూడు.
అన్నా నీ దయరాజన వైరాపో అన్నా నా మాట ఒక్కటా నిండురా.
అందులో ఉంది బాటిల్ పోస్తురు. అగో తట్ట మనదే కదా, అందులో ఉంది బాటిల్.
వింటున్నారా? నువ్వు చెప్పిన మాట వింటున్నా.
మన తండ్రి శంకరుడు ఏమన్నాడు? మల్లన్న చెప్పిన మాట నువ్వు వినాలిరా భయ్యన్న లేదా?
అరే వింటున్నారా? నువ్వు చెప్పిన మాట నేను అద్దా కాదంటున్నా.